అందరికీ నమస్తే. ప్రస్తుతం నేను మేడారం సమ్మక్క సారలమ్మల చెంతన ఉన్నా. ఎట్లుండే మేడారం ఎట్లయిందో ఒకసారి మీరు చూడొచ్చు. గత 10 ఏళ్ళు స్వరాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ కుంభమేళగా భావించేటటువంటి ఒక మహాజాతరని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం పట్టించుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి జాతరకు దాదాపు 150 కోట్ల రూపాయలు వెచ్చించి సర్వాంగ సుందరంగా ఈ ఆలయ ప్రాంగణాలను అయితే తీర్చిదిద్దడం జరిగింది. మరి ఇంత అభివృద్ధి చేసిన అని కొంతమంది కళ్ళు లేని కబోదులు, కొంతమంది గుడ్డి సన్నాసులు ఈరోజు ఈ జాతర మీద కూడా ప్రభుత్వం ఏం చేసిందని అవాకులు చివాకులు ఏదో చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని చిల్లర మాటలు మాట్లాడ్డా ఒకసారి మేడారం వచ్చి చూడండి. ఫామ్ హౌస్ల నిండా తాగి పండుకుంటే అక్కడ నుంచి ఏం కనబడది. ఈ మేడారంలో వచ్చి మరి కొన్ని కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ జాతర ఇప్పటి వరకు ఇంత సర్వాంగ సుందరంగా అయితే ఎప్పుడు తీర్చిదిద్దినటువంటి ఘనత లేదు. ఇన్ని నిధులను కూడా ఎవరు వెచ్చించలేదు. మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు ఆలయ ప్రాంగణాన్ని కూడా సర్వాంగ సుందరంగా కొన్ని కోట్ల రూపాయలతో శాశ్వత నిర్మాణాలను కూడా చేసినటువంటి పరిస్థితి అయితే మనం ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఒకసారి ఎట్లుంది మల్లేష్? చాలా బాగుంది కదా.
సూపర్ అన్న. అసలు ఇక్కడ వచ్చేస్తే మనం ఒక అడవి జాతర వచ్చినట్టు అయితే లేదు నిజంగా. ఒకసారి అక్కడ చూడండి, నిజంగా లైటింగ్ కావచ్చు, అంతా చాలా బాగా చేసారన్న నిజంగా. ఇంతకుముందు ఎన్నోసార్లు మనం ఇక్కడ వచ్చినాం కానీ ఇంత మంచిగా అయితే ఎప్పుడు చేసినటువంటి దాఖలు లేవు. నిజంగా నేను చెప్తున్నా, కేసీఆర్ సార్ మీరు ఫామ్ హౌస్లో వండుకొని పెగ్గుల మీద పెగ్గులు తాగడం కంటే మీరు చేసినటువంటి పాపాలు ఒకసారి వచ్చి ఆ సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకొని మీరు చేసినటువంటి పాపాలు ఏమైనా ఉంటే కడుక్కోండి సార్. నిజంగా ఈ కేటీ రామారావు సార్ కూడా పని పెట్టుకొని మొత్తం ఏం పని బాట లేని వాళ్ళని పట్టుకొని మీ పేడ్ బ్యాచ్ సోషల్ మీడియాని తీసుకొచ్చి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు మొత్తం తప్పుడు ప్రచారాలు చేస్తుండు. వాస్తవానికి వాళ్ళు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలను చూస్తే నిజంగానే ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర ఎవరు పట్టించుకుంటలేరేమో అన్నట్టు వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తారు. కానీ వాస్తవానికి అట్లాంటివి ఏం లేవు. ఇక్కడ సీతక్క చేసినటువంటి అభివృద్ధి పనులు నిజంగా చాలా చరిత్రలో నిలిచిపోతాయి.
చరిత్రలో నిలిచిపోతాయి.
చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ సర్కిల్లో ఇక్కడ చూడండి, ఇక్కడ చరిత్రాత్మకమైనటువంటి
ఇది ఎక్కడో చూసుకున్నట్లయితే మనము మల్లేష్ మామూలుగా ఎక్కడో జూ పార్కో లేకపోతే మన హైటెక్ సిటీ దగ్గర ఉంది కదా, ఆ రకంగా హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పార్కులకు కూడా తీసిపోకుండా ఈరోజు ఈ ప్రాంతాలని మొత్తం సర్వాంగ సుందరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారు కొండ సురేఖ కావచ్చు గారు, సీతక్క కావచ్చు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కావచ్చు, పెద్ద ఎత్తున నిధులను కేటాయించి ఈ జాతరను అయితే సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినరని మాత్రం చెప్పొచ్చు.
అవునన్నా.
కళ్ళు లేని కబోదులు ఇంకెవడన్నా ఉంటే ఫామ్ హౌస్లో కూర్చొని నిండా దాయి గప్పాలు కొట్టకం కాదు, వచ్చి మేడారంలో ఒకసారి చూసి ఇక్కడైనా మీరు చేసినటువంటి తప్పులకు ప్రాయశ్చిత్తం పడాలని మరొకసారి కోరుకుంటున్నా. చూడండి ఒకసారి ఇదంతా.
సార్ చూడండి, ఇగో లైట్లు చూడండి. ఇక్కడ మనం ఇగో డీజే లైట్లు చూడండి ఒకసారి, ఇగో. ఎంత బాగా లైటింగ్ కావచ్చు. ఇక్కడ భక్తులకు కూడా అడుగు అడుగున మంచినీటి సౌకర్యాలు కూడా కల్పించింది. రోడ్లు కూడా చూడండి ఒకసారి, ఇగో ఆ నూనె పోసి ఎత్తుకునేటటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. నిజంగా భక్తులకు ఎట్లాంటి ఆటంకాలు కలగకుండా ఇక్కడ సౌదులు అయితే చాలా బాగున్నాయని చెప్పొచ్చు. ఇంతవరకు ఇట్లాంటి జాతర నాకు తెలిసి అయితే ఎప్పుడు జరగలేదు. చాలా సార్లు వచ్చినా ఇక్కడ, కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి అభివృద్ధి పనులు అయితే ఎప్పుడు చేయలేరు వీళ్ళు. ఎంతసేపు వాళ్ళు ఫామ్ హౌస్లకు రోడ్లు వేసుకుందామా, ప్రజలను వాళ్ళ ఊర్లను కూలగొట్టుకొని ఫామ్ హౌస్లకు బైపాస్ రోడ్లు వేసుకుందామా, అట్లనే ఆలోచన చేసిర్రు తప్ప గత పాలకులు మాత్రం. ఇప్పుడైతే చూడండి సీతక్క ఆధ్వర్యంలో ఎంత డెవలపింగ్ చూడండి. ఇక లైటింగ్ చూస్తే నిజంగా మనము
నిజంగా చెప్పాలంటే గత 10 ఏళ్ళు మల్లేష్ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు దళితులన్నా, గిరిజనులన్నా, ఆదివాసులన్నా ఇట్లా కోయ గోడకు సంబంధించినటువంటి ఈ జాతుల మీద చిన్న చూపు. ఎందుకంటే ఆయన దొర ఫామ్ హౌస్లో వండుకొని సర్వ భోగాలు అనుభవిస్తాడు. ఇటువంటి మట్టి బిడ్డలు త్యాగానికి ప్రతిరూపం సమ్మక్క సారలమ్మలు. ప్రతాపరుద్రుడు లాంటి వాళ్ళకి ఎదురు తిరిగినటువంటి త్యాగమూర్తులు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇంత అభివృద్ధి మాత్రం చరిత్రలో ఎన్నడూ జరగది. ఇది మొట్టమొదటిసారిగా సమ్మక్క సారలమ్మల జాతర అనేటటువంటిది చరిత్రలో మిగిలిపోతుందని మాత్రం చెప్పొచ్చు. ఇది చూస్తూనే ఉండండి SNTV.